రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే అలాగే five one six B four lanes highway ఉంది కదండి, పెందుర్తి నుంచి బౌడారా శాంక్షన్ అయింది. ఆ రెండింటికి కలిపి అక్కడ ఒక జంక్షన్ వస్తుంది. అంటే ఒక సెంట్ కాస్ట్ ఆరు లక్షల యాభై వేలు ఇలా రన్ అవుతుంది. బట్ ఇది సెంట్ కాస్ట్ లక్ష తొంభై వేలు చెప్తున్నారండి. ఇక్కడ రీసెంట్ గా ఎంఎస్ఎంఈ పార్క్ శాంక్షన్ అయిందండి నలభై ఎకరాల్లో. ప్రజెంట్ నేనున్న ఈ రోడ్డు రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ ప్రకారం ఎనభై అడుగుల ఎక్స్టెన్షన్ రోడ్డు అండి. అక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి విఎంఆర్డిఏ లేఅవుట్. ఇందులో పదమూడు వేలు నుండి పదహారు వేల మధ్యలో ప్రైసెస్ నడుస్తున్నాయి గజం కాస్ట్. ఈ ఎక్స్టెన్షన్ రోడ్డు అలాగే మీరు అక్కడ చూసుకుంటే వెహికల్స్ పాస్ అవుతున్నాయి చూడండి. అది వచ్చేసి మనకి కొత్త వలస నుండి అరకు వెళ్ళే మెయిన్ రోడ్ అండి. అక్కడ నుండి ఇక్కడికి హండ్రెడ్ మీటర్స్. అలాగే ఇది ఎనభై అడుగుల మాస్టర్ ప్లాన్ రోడ్డు. ఇక్కడ నుండి అటువైపు చూడండి, ఇలా త్రీ టు ఫోర్ కేఎం వెళ్తే కొత్త వలస నుండి విజయనగరం వెళ్ళే మెయిన్ రోడ్డు వస్తుంది. ఈ ఎనభై అడుగుల రోడ్డు కానుకొని ఇటువైపు చూడండి, ఇక్కడ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి ఉంది కదండి. ఇలా ఈ ఈ ఎనభై అడుగుల రోడ్డు నుండి సైట్ లోకి టోటల్ గా మనకి రోడ్ అప్రోచ్ రోడ్డు ఉంది. ఈ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ గా రెండు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు. సో టోటల్ డెవలప్మెంట్ చేసి మనకి ఇస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. సో ఇది ఇక్కడ నుండి ఈ ల్యాండ్ స్టార్ట్ అవుతుందండి. చుట్టూ చూడండి కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇటువైపు చూడండి, ఆల్రెడీ ప్రజెంట్ వర్క్స్ అవుతున్నాయి. అక్కడ ఆర్చ్ చూడండి, అది వచ్చేసి సిద్ధార్థ నగర్ అండి. ప్రజెంట్ అందులో అట్లీస్ట్ ఒక పదమూడు వేలు రన్ అవుతుంది అనుకుందాం. అంటే ఒక సెంట్ కాస్ట్ ఆరు లక్షల యాభై వేలు ఇలా రన్ అవుతుంది. బట్ ఇది సెంట్ కాస్ట్ లక్ష తొంభై వేలు చెప్తున్నారండి. అంటే మీకు గజం మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇలా పడుతుంది. సో నెగోషియేషన్ కూడా ఉంది ఇందులో. ఇది టోటల్ గా ఈ ల్యాండ్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి మనకి ప్రొవైడ్ చేయబోతున్నారు. ఆల్రెడీ వర్క్ అవుతుంది కదండి. అంటే ఒకవేళ ఇది రెండు ఎకరాలు ఇరవై ఐదు సెంట్లు కాబట్టి ఒకవేళ మీరు ఎవరైనా అంత బడ్జెట్ పెట్టుకోలేము అనుకుంటే దీన్ని పార్ట్లుగా కూడా డివైడ్ చేసి తీసుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ రోడ్ నుండి అప్రోచ్ రోడ్ ఉందండి, డైరెక్ట్ గా కార్తో వచ్చేవచ్చు. దీన్ని ఒకవేళ మీరు రెండు పార్ట్లుగా అయినా లేదంటే మూడు పార్ట్లుగా అయినా తీసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే టోటల్ ఫర్ సేల్ అండి, ముక్క ముక్కలుగా అయితే ఎవరు ఒకేసారి సేల్కి అయితే రెడీగా ఉన్నారు. ఒకవేళ మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ మీరు ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చినా సరే మీరు మంచి మెజర్మెంట్తో దీన్ని ఓన్ చేసుకోవచ్చు. లేదు మేము లేఅవుట్ వేసి అమ్ముకుంటాము అని అనుకుంటే మంచి ల్యాండ్ అండి ఇది, స్క్వేర్ బిట్. ఎందుకంటే అప్రోచ్ రోడ్ అది ఎనభై అడుగుల రోడ్డు, ఎనభై అడుగుల రోడ్డు నుండి ల్యాండ్ లోకి డైరెక్ట్ గా అప్రోచ్ రోడ్ ఉంది కాబట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళతో వేస్తున్నారు కాబట్టి ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అయినా అవుతుంది, లేదంటే ఏదైనా లేఅవుట్ వేయడానికి కూడా మంచి మీకు పెట్టుబడి అవుతుంది. ఇక్కడ నుంచి కొత్త వలస మాక్సిమం మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు రావచ్చండి. అండ్ ఇక్కడ నుండి ఏదైతే ఎనభై అడుగుల రోడ్డు ఉందో జస్ట్ అటాచ్డ్ అండి. కొత్త వలస నుంచి అరకు వెళ్ళే మెయిన్ రోడ్డు వంద మీటర్లు. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో మనం ఉన్నాము. లేఅవుట్ వేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నా కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెడతాం. లేదు ఇన్వెస్ట్మెంట్ కైనా కాల్ చేయండి. లేదు ఒకరిని తీసుకోలేము, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుంటాం అంటే అలా అయినా మీరు రావచ్చు. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఎందుకంటే ఆపోజిట్ లో ఉడా లేఅవుట్, దీన్ని మీరు ఉడా లేఅవుట్ కింద వేసుకుంటారా లేకపోతే పంచాయతీ లేఅవుట్ వేసుకుంటారా, అలా ప్లాట్లు అమ్ముకుందామన్నా సరే ఇది మీకు సూటబుల్ గా ఉంటుంది. లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా మీకు ఇది సూటబుల్ గా ఉంటుంది. ఒకసారి బ్రీఫింగ్ ఇస్తాను. ప్రజెంట్ మనం చూస్తున్న ఈ ల్యాండ్ రెండు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు అండి. చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి మనకి ఇస్తారు. అలాగే ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ కోసం మనం మాట్లాడుకుంటే ఇక్కడ నుండి Kothavalasa three to four K M వస్తుంది. కొత్త వలస రైల్వే స్టేషన్ ఒక three point five K M or four K M ఇలా వస్తుంది. అలాగే ఇక్కడ ఆ లాస్ట్ లో మనం చూసుకుంటే ఇక్కడ రీసెంట్ గా ఎంఎస్ఎంఈ పార్క్ శాంక్షన్ అయిందండి నలభై ఎకరాల్లో. బ్యాక్ సైడ్ మనకి రింగ్ రోడ్ వస్తుంది, రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే, అలాగే five one six B four lanes highway ఉంది కదండి, పెందుర్తి నుంచి బౌడారా శాంక్షన్ అయింది. ఆ రెండింటికి కలిపి అక్కడ ఒక జంక్షన్ వస్తుంది. అది దాటి ఒక five hundred meters or one K M వెళ్తే అక్కడ ఒక టోల్ ప్లాజా వస్తుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచి డెవలప్మెంట్ లో ఉన్న ఏరియాలో మెయిన్ రోడ్కి, అంటే కొత్త వలస టు అరకు వెళ్ళే మెయిన్ రోడ్కి, కొత్త వలస టు విజయనగరం వెళ్ళే మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్నాము. కాస్ట్ లక్ష తొంభై వేలు చెప్తున్నారు, నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్ గా కాంటాక్ట్ అవ్వండి.